ఫైవ్ స్టార్ హోటల్స్ నుంచి నాలుగు చక్రాల బండి దాకా అన్నీ కల్తీమయమైనవి. టీ పొడి, పండ్లు, పాలు, పప్పులు, సాసు, చక్కెర, నిత్యావసర వస్తువులన్నీ కూడా ఈ పరిస్థితిలో చేరినాయి. సో చక్కెరతో చేసిన మిఠాయిలు, నూనె, కారపొడి, బేకరీ ఉత్పత్తులు, ఇట్టి తీపి పదార్థాలు మనం తీసుకున్నా కూడా హోటల్లో తయారు చేసినటువంటి ఆహారాలకు సంబంధించి స్టాల్స్లో నాణ్యత ప్రమాణం లోపించాయనేది అనేక విజిలెన్స్లలో మనకు తెలుస్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా చారిత్రాత్మక, సాంస్కృతికంగా ఎంతో గుర్తింపు దక్కించుకున్న హైదరాబాద్ మహానగరంలో కూడా, హైదరాబాదే కాదు ప్రపంచవ్యాప్తంగా ఇది అట్లనే ఉన్నది. అన్ని వ్యాపారాలు కూడా కల్తీమయమైపోయినాయి. తక్కువ ఒక నాణ్యత కలిగినటువంటి నమ్మేసి ఎక్కువ లాభాలు పొందేటువంటి ప్రజారోగ్యాన్ని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. ఇది చూడాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఆయా దేశాలు ఉన్నటువంటి పాలకులు ప్రజారోగ్యం పట్ల గాలికి వదిలేసి రోమ్ నగరం తగలబడిపోతుంటే రాజు పిడేలు వాయించుకున్న వాయించుకున్న సందంగా ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. సో గుర్తింపుకు సంబంధించి ఏదైతే ఉందో ఇప్పటికే నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో గణాంకాల ప్రకారం ఆహార కల్తీలో మొదటి స్థానంలో ఉన్న హైదరాబాద్ ఉందనేది ఇక అన్ని లెక్కేస్తే చాలా వస్తాయి. సో అన్ని దేశాల్లో, అన్ని రాష్ట్రాల్లో తనిఖీలు జరగట్లేదు అనేది కూడా చూడాలి. సో హోటళ్ళు, రెస్టారెంట్లు, సూపర్ మార్కెట్లలో వాటి యొక్క డొల్లాతనం బయటపడతా ఉంది. ఒక పది పాయింట్స్లో అది హోటళ్ళు, ఫుడ్ రెస్టారెంట్లు లేకపోతే వీటిలలో మనం పరిశీలించినప్పుడు కనీసం మూడు నుంచి ఐదు శాతం ఐదు దాకా ఇట్లాంటి దరిద్రం బయటపడతా ఉంది కల్తీ వ్యవహారం. అదేవిధంగా ఎనభై శాతం పెద్ద పెద్ద రెస్టారెంట్లో కూడా పాచిపోయినాయి, ఫ్రిడ్జ్ల్లో పెట్టినాయి, లేకపోతే ఇట్లా రకరకాల వాటినే మళ్ళీ వేయించి తెల్లారివ్వడం, నూనెలో కాల్చి తెల్లారివ్వడం, ఇట్లా ప్రజారోగ్యాన్ని నాశనం చేస్తున్నాయి. ఇవి కల్తీ నీళ్ళది కూడా హోటల్స్లలో, ఇక చిన్న హోటల్స్లో అయితే చెప్పాల్సిన పని లేదు, అందరూ బతకాల్సిందే. కానీ కనీసం మంచినీళ్ళు చాలా ప్రధానమైనది. మనిషికి రోజుకి రెండు నుంచి ఐదు లీటర్లు నీళ్ళు తాగుతాడు. కొంతమంది కొంచెం ఎక్కువ కూడా తాగేటోళ్ళు ఉన్నారు, ఒక లీటర్ అటు ఇటుగా తాగేటోళ్ళు కూడా ఉన్నారు. సో నీళ్లు కూడా ఆహార పదార్థాలతో పాటు నీళ్లు కూడా ప్రధానమైనటువంటి సమస్యగా ఉన్నది. సో వీటి మీద ఆహార పదార్థాలే పెట్టారు కానీ డ్రింకింగ్ వాటర్ కూడా చాలా క్లోరైడ్ రహిత, బ్యాక్టీరియా వైరస్ రహిత నీళ్లు, శుద్ధి చేసిన నీళ్లు అందించే పరిస్థితి కనపడలేదు. నేనేం వాటర్ క్యాన్లే అని అంటలేదు, మామూలుగా వాళ్ళు మొత్తం లాభాల బాటే పట్టాలి తప్పితే ప్రజలు ఆడికి పోయినా సంబంధం లేదనే పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో దాంతో పాటు బిర్యానీలో కూడా రోజు రోజుకి నాణ్యత తగ్గిపోతుంది. నాసిరకమైన పదార్థాలతో పాటుగా రసాయనాలతో కూడిన రంగులు కలపడం కూడా బిర్యానీ కల్తీ అవుతుంది. Tandoori chicken, chicken sixty five లాంటి ఇతర మాంసాహారాల ఉత్పత్తులు ఏదైతే ఉన్నాయో ఇవి ఈ ఇట్లలో వాడేటువంటి రంగులు, లిక్విడ్స్, కెమికల్స్ వల్ల క్యాన్సర్ బారిన పడే పరిస్థితి కూడా ఉన్నది. అని అంటే ఏ పరిస్థితి ఉన్నదో కల్తీ వ్యవహారం మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసినప్పుడు కొన్ని రెస్టారెంట్లో ఒక వ్యక్తి పెళ్లి రోజు సందర్భంగా అని చెప్తా ఉన్నారు ఒక ఇది న్యూస్ విన్నాను, చదివాను. సో కల్తీ ఫుడ్తోని ఆరోగ్య దెబ్బతినడంతో పాటు ఖర్చులు లక్షల్లో అయినాయి. అంటే కామెర్లు అవుతాయి, లివర్ డ్యామేజ్ అయితే లక్షల్లో కాకుండా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే అదొక మాఫియా కదా, మెడికల్ మాఫియా. హోటళ్ళు, రెస్టారెంట్లు, ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేస్తున్నప్పటికీ కొన్ని రెస్టారెంట్లో నిర్వాహక నిర్వాహకుల్లో మార్పు రావట్లేదంటే వీళ్ళు వాళ్ళు ఫుడ్ సేఫ్టీ అధికారులు, హోటల్ నిర్వాహకులు కుమ్మక్క అవుతున్నారు అనేది స్పష్టంగా అవుతా ఉన్నది. లేకపోతే వీళ్ళు ఎందుకు అవుతాయి, ఎందుకు ఇట్లాంటి పరిస్థితి రిపీట్ అవుతూ ఉంటుంది? రిఫ్రిజిరేటర్లు ప్యాకింగ్ లేకుండా మాంసాహారాన్ని నిల్వ చేయటం, కోడి మేక మాంసం తరపు సేకరణకు అవసరమైన వాటిని పక్క పక్కనే నిల్వ ఉంచడం, బూజు పట్టిన కూరగాయలు, పురుగులు పట్టినటువంటి మైదా, చింతపండు, ఇతర గడువు తీరిన పాల ప్యాకెట్లు, లేబుల్స్ లేని ఆహార పదార్థాలు ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచడం, ఆర్డర్లు పాత డేట్లు తిరిపేసి కొత్త డేట్లు వాళ్ళ వాళ్ళు వేసుకోవడం, స్టిక్కర్లు. సో ఈ విధంగా ప్రమాణాలు కనపడి సగటు మనిషి ఆరోగ్యం మీద తీవ్ర ప్రభావం చూపేట కనపడుతూ ఉంది. ఫుడ్ సేఫ్టీ అధికారులు, హోటళ్ళు, రెస్టారెంట్లు, మార్కెట్లు, సూపర్ మార్కెట్లు నిర్వహించే వాళ్ళ మధ్య బిగ్ అండర్స్టాండ్ ఫెవికోల్ బంధం లాగా ఉంది. ఈ బంధం విడిపోకపోతే తప్ప, ముఖ్యంగా ప్రజల పక్షాన ఈ అధికారులు ఉండకపోతే ప్రజారోగ్యం నిలబడదు, ఎంత మనుగడ సాగించడం కష్టంగా ఉంటుంది. సో అందుకోసం దీని మీద తగిన చర్యలు తీసుకుని ముందుకు పోతే తప్ప, ఫుడ్ సేఫ్టీ అధికారుల మీద కూడా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ ఉండాలి. ఎందుకంటే ఎవరు నిజాయితీ పరుడు ఎవరు కాదనేది వీళ్ళ మీద కూడా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ మధ్య మధ్యలో జరుగుతుంటే రిపోర్ట్స్ వస్తుంటాయి. వీళ్ళకి డిమోషన్, ప్రమోషన్ల వ్యవస్థ కల్పిస్తేనే వాళ్ళకి ఆ రంగంలో ఉపాధి కనిపిస్తూ ఉంటుంది. సో అందుకోసం ఖచ్చితంగా ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈ యాజమాన్యాలు బంధుత్వం కొనసాగినంతకాలం ఈ ప్రజారోగ్యం గాలిలో దీపం లాంటిది. వీళ్ళ మధ్య బంధం విడిపోయినప్పుడు మాత్రమే ఆ సీరియస్నెస్ వస్తుంది. ఎందుకంటే ఫుడ్, ఆహార పదార్థాలు, ఈవెన్ డ్రింకింగ్ వాటర్తో సహా ఆ క్వాలిటీ రావాలంటే వీళ్ళు సీరియస్గానే ఉండాలి. ఒకరికొకళ్ళు బంధుత్వాలు పెట్టుకుంటే ఆ ప్రజారోగ్యం బాగుపడదు. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేయాలి, వీళ్ళ పని వీళ్ళు చేయాలి. వాళ్ళు కల్తీ లేనటువంటి ఫుడ్, ఆహార పదార్థాలు అందజేయాలి. వీళ్ళు అది చేస్తున్నారా లేదా నియంత్రణ ఫుడ్ సేఫ్టీ అధికారులు విజిలెన్స్ చేయాలి. వీళ్ళ మీద విజిలెన్స్, ఫుడ్ సేఫ్టీ అధికారుల మీద కూడా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ ఉండాలి. అప్పుడు మాత్రమే ప్రజారోగ్యం బాగుంటుంది. లేకపోతే గాలిలో దీపం చందంలాగా ప్రజారోగ్యం పడి ఇప్పటికే ఒక హోటల్లో ఫుడ్ అరేంజ్ చేసినటువంటి కల్తీ ఆహారం తిని సిక్ అయినటువంటి వాళ్ళు కామెర్లు కావటము, లేకపోతే ఇతర ఫుడ్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ రావటము, అట్లా అలా టన్నుల కొద్ది డబ్బులు ప్రజారోగ్యం కోసం తగలబెడుతున్నారు. ఇంకొక వైపు వైద్య ప్రభుత్వ వైద్య రంగం కూడా అంత యాక్టివ్గా లేనటువంటి క్రమంలో ఈ పరిస్థితులు దాపురించాయి. సో అందుకోసం ప్రజారోగ్యం ప్రధాన ఎజెండాగా కల్తీ మీద ఉక్కుపాదం ముందుకు పోవాలంటే ప్రభుత్వం, ముఖ్యంగా సంబంధిత అధికారులు సీరియస్గా ఉంటేనే సాధ్యమైంది. ఆ ఫుడ్ సేఫ్టీ అధికారుల మీద కూడా ఎప్పటికప్పుడు విజిలెన్స్ అండ్ మానిటరింగ్ ఖచ్చితంగా ఉండాలని తెలియజేస్తున్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.